హాయ్ అండి, ఈసారి మష్రూమ్స్ తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి ఇలా mashroom curry ట్రై చేయండి. క్విక్గా అయిపోతుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే మష్రూమ్స్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా మూడు పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. అలాగే స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా పౌడర్, టూ స్పూన్స్ వరకు కారం, ఇంకా పావు స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని అన్నిటినీ మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ మష్రూమ్స్కి తగిలేలా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్ ఇవ్వాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్నే యూస్ చేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకొని ఇందులో మనం మిక్స్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని అయితే వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని లిడ్ పెట్టేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత లిడ్ తీసేసి ఇంకొకసారి అంతా కలుపుకొని లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో వాటర్ కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మష్రూమ్లో రిలీజ్ అయ్యే వాటరే సరిపోతుంది. గ్రేవీ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఈ mashroom curry చపాతీ, రైస్, పుల్కాలోకే కాదు, బగారా రైస్, వెజ్ పులావ్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సపోర్ట్ చేసి subscribe చేసుకోండి.